అందరికీ నమస్తే అండి. 2024 ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిగా అధికారంలోకి వచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు, ప్రభుత్వ పనితీరు బాగుంది. సీఎం గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ కొంతమంది మంత్రులు కాస్త డిసిప్లిన్గా జాగ్రత్తగా పనిచేస్తున్నారు. ప్రభుత్వాన్ని మంచి పేరు తీసుకురావడానికి, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఎమ్మెల్యేలు మాత్రం, టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, మరీ చిల్లర వ్యవహారాలకు అలవాటు పడ్డారు. రాజకీయాల్లో ఇంత దారుణంగా ఎప్పుడూ లేదు. ఇప్పుడున్న కొంతమంది ఎమ్మెల్యేలు చేసినంత దారుణమైన అవినీతి, దందాలు, దౌర్జన్యాలు గతంలో ఎప్పుడూ లేవు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గత 5 ఏళ్లలో చేయడానికి మించి వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకంటే పాలిటిక్స్ కమర్షియల్ అయిపోయినాయి, ఎమ్మెల్యేలకి వాళ్ళ విలువ తెలియట్లేదు, వాళ్ళ గాలిలో గెలిచిపోయారు. కష్టపడి ఒక నాయకుడిగా జనంలోంచి ఎదిగి కష్టపడి ఆ 4 ఏళ్ళలో 3 ఏళ్ళలో జనంలో తిరిగి నాయకుడిగా ఎదిగి గెలవడం వేరు, ఎదురీతలో గెలవడం వేరు, ఎదురుగాలిలో గెలవడం వేరు. కానీ వీళ్ళు అనుకూలమైన గాలిలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్ వ్యతిరేక అండ్ కూటమి అనుకూలమైన గాలిలో ఎటువంటి కష్టం లేకుండా ఓవర్ నైట్గా కొంతమంది గెలిచేశారు. దాంతో వాళ్ళకి ఆ పదవి విలువ తెలియట్లా. మేము ఒక 40 ఖర్చు పెట్టాం, ఇప్పుడు మాకు 80 100 తిరిగి రాబెట్టుకోవాలి, మళ్ళీ వచ్చే ఎన్నికలకు ఖర్చు పెట్టాలనే కమర్షియల్, నీకేంటి నాకేంటి అనే లెక్కలోకి వెళ్ళిపోయి కొంతమంది దిగజారిపోయారు. టీడీపీ వాళ్ళు అంతే ఉన్నారు, జనసేన వాళ్ళు అంతే ఉన్నారు. టీడీపీ వాళ్ళు కొంచెం ముదుర్లు కాబట్టి ఒకలా ఉంది, జనసేన వాళ్ళు. సో మనం టీడీపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన కరప్షన్ చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా వీడియోల్లో ఉంది. సో జనసేనకు సంబంధించి చూసుకుంటే మొత్తం 21 మంది, అందులో పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెడితే 20 మంది ఎమ్మెల్యేలు. ఈ 20 మందిలో కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు. సో ఒక నలుగురు ఎమ్మెల్యేల విషయంలో విపరీతమైన ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఈ యలమంచిలి ఎమ్మెల్యే గారి విషయంలో, విజయ్ కుమార్ గారి విషయంలో మొదటి నుంచి కూడా, ప్రభుత్వం వచ్చిన 3 నెలల నుంచి కూడా ఆయన మీద ఆరోపణలు, ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఈవెన్ మన టీం అక్కడ తిరిగినప్పుడు కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. మన టీం అక్కడ తిరిగినప్పుడు అంటే మళ్ళీ నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ కొన్ని విషయాలు యాక్చువల్ ఎమ్మెల్యేలకు సంబంధించిన నివేదిక మనం చేసినప్పుడు యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో కొన్ని ఉదాహరణలు తీసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి సోదరుడు ఒక ఆయన ఈ వ్యవహారం మొత్తం చూస్తూ ఉంటారు. గ్రావెల్ అచ్యుతాపురం మండలంలో వెంకటాపురం, వెదురువాడ, ఎర్రవరం, జగన్నాథపురం, దుబ్బర్ల గ్రామాల్లో కొండల నుంచి గ్రావెల్ తవ్వకాలు ఒకటి ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి.
అలాగే ఒక కంపెనీ ఒకటి రాంబిల్లి మండలం కృష్ణపాలెం గ్రామంలో ఒక కంపెనీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీని నుంచి కూడా కొంత ఎక్కువగా ఆరోపణలు ఉన్నాయి. అలాగే కొత్తపట్నం సముద్ర తీరంలో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి నేవీ చెక్ పోస్ట్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఈ చెక్ పోస్ట్కి సంబంధించి కాంట్రాక్ట్ వ్యవహారాల విషయంలో కొంత జరుగుతున్నట్టుగా ఆరోపణలు వచ్చాయన్నమాట. ఇలా చాలా ఉన్నాయి. సో ఓవరాల్గా ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ అవి కానీ ఇవి కానీ ఎమ్మెల్యే గారికి సంబంధం ఉండో, ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఎలా జరుగుతున్నాయో నేనైతే ఎమ్మెల్యే గారి మీద ప్రత్యక్షంగా చెప్పట్లేదు. ఆయన పాత్ర ఉందని ప్రత్యక్షంగా మనం చెప్పలేం, కానీ ఆయన పేరు వాడుకొని కొంతమంది చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆయనకు తెలియకుండా జరుగుతున్నాయి కొన్ని ఉన్నాయి కాబట్టి ఆయన అలర్ట్ అయితే మంచిది. ఫస్ట్ టైం ఆయన కూడా చాలా జనసేన పార్టీలో చాలా కష్టపడి ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి కొన్ని ఆరోపణలు ఎక్కువైపోయినాయి. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చాలా వార్తలు వచ్చాయి ఎమ్మెల్యే గారి విషయంలో. సో అది సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ నియోజకవర్గం విషయంలో కొంత నిఘా ఉంది, ఫోకస్ కూడా ఉంది. పార్టీ పరంగా కూడా కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంతో పాటు భీమవరం ఒకటి ఈ మధ్య వార్తల్లోకి వచ్చింది. ఎందుకంటే అక్కడ పేకాట శిబిరాలు ఎక్కువగా ప్రభుత్వం వచ్చాక ఎక్కువ అక్కడ పేకాట శిబిరాలు జరిగాయి అన్అఫీషియల్గా. ఈ మధ్య 3 నెలలు అయింది ఆపేశారు వాటిని. సో ఎందుకు జరిగాయి అంతకుముందు, ఎవరి ప్రమేయంతో జరిగాయి, అది ఇప్పుడు బయటకు వస్తుందన్నమాట. సో భీమవరం విషయంలో కూడా కొంత అబ్జర్వేషన్ ఉంది. అలాగే రైల్వే కోడూరు నియోజకవర్గం గెలవలేక గెలవలేక గెలిచారు. 25 ఏళ్ళ తర్వాత అక్కడ కూటమి నుంచి గెలిచారు. సో అక్కడ ఎమ్మెల్యే గారు కంప్లీట్గా సైలెంట్. ఒక రకంగా ఆయన డమ్మింగ్ చేసి అక్కడ ఇన్ఛార్జ్ గారే ఎక్కువగా రూపానంద రెడ్డి గారు ఎక్కువ రాజకీయం చేస్తున్నారు, పెత్తనం చేస్తున్నారు రూపానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు. అలాంటప్పుడు ఆయన ఎమ్మెల్యే ఎందుకు? ఆయన కనీసం ఏమీ మాట్లాడకపోతే, ఏమీ పొలిటికల్ యాక్షన్స్ ఏమీ లేకపోతే ఎట్లా? సో అందుకని ఆ నియోజకవర్గం విషయంలో కూడా కొంచెం ఒక నిఘా ఉంది జనసేన పార్టీ. అలాగే పోలవరం నియోజకవర్గం విషయంలో కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. పోలవరం నియోజకవర్గంలో జరుగుతున్న వ్యవహారం అయితే ఆ మధ్య కరాటం రాంబాబు గారికి, దేవినేని ఉమా గారికి ఒక ఆడియో రికార్డు కూడా వైరల్ అయింది, వాళ్ళిద్దరు మాట్లాడుకున్న వెర్షన్. సో అది పవన్ కళ్యాణ్ గారి వరకు చాలా విషయాలు వెళ్ళాయి, చాలా ఆరోపణలు ఉన్నాయి, మరీ చిల్లర వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా మిగిలిన ఎమ్మెల్యేల మీద కూడా ఆరోపణలు ఉన్నప్పటికీ ఈ 4 నియోజకవర్గాల విషయంలో ఒక కంట కన్నేసి ఉంచారనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ఉన్నారు, కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ కూటమిగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి ఇష్యూస్ ఉన్నా చక్కదిద్దుకోవాలి, జనంలోకి వెళ్ళాలి. సో అది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, ఆ విలువేంటో తెలుసు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు 21 మంది కాస్త వచ్చే ఎన్నికల నాటికి 40 మందో 45 మందో అవ్వచ్చు, ఆ తర్వాత ఇంకా పెరగచ్చు. కాబట్టి ఆ పార్టీకి బ్యాడ్ నేమ్ రాకూడదు. అందుకే ఆయన ఆచితూచి అడుగులు వేస్తున్నారు అనమాట. అందుకే ఎమ్మెల్యేల మీద ఎప్పటికప్పుడు సర్వేలు చేస్తున్నారు, రిపోర్టులు తెప్పించుకుంటున్నారు, కొంతమంది ఎమ్మెల్యేల మీద కంప్లీట్ నిఘా పెడుతున్నారు.
సో ప్రస్తుతానికైతే జనసేనలో ఒక నలుగురు ఎమ్మెల్యేలు రిస్క్లో ఉన్నట్టే చెప్పుకోవచ్చు. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ అండి. మన ఛానల్ స్పెషల్ అండి. ప్రమోషన్స్ అందరూ చేస్తారు, కానీ మన ఛానల్ ప్రమోషన్ మాత్రం కంటెంట్ ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా లాస్ట్లో చేస్తాను నేను. నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం, ఎవ్వరికీ నొప్పించను అనమాట. సో laddupallem.com అని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఒక సాధారణ మధ్యతరగతి గృహిణులు, మహిళలు ఒక కొత్త ఫుడ్ ప్రోడక్ట్ తయారు చేసి ట్రైనింగ్ తీసుకొని తయారు చేసి లాంచ్ చేశారు, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, రివ్యూస్ బాగున్నాయి, అందుకని ప్రమోట్ చేద్దామని ఈ laddupallem.com అని వీళ్ళు ఒక 20 రకాల లడ్డూలు అండ్ డ్రై అంటే మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ చేసిన లడ్డూలు, అలాగే హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, అలాగే రకరకాల పౌడర్లు, healthy powders, protein powder, ABC powder, ABC అంటే apple beetroot powder, apple beetroot carrot powder and amla beetroot carrot powder కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే డ్రై డేట్స్ పౌడర్ అని, ఇలా మునగాకు పొడి, జామాకు పొడి, వీట్ స్ప్రౌట్స్ పౌడరు, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. వాటితో పాటు veg and non veg pickles ఉన్నాయి అండ్ రకరకాల కారపొళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మీకు ఒకే చోట laddupallem.com అనే వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అవి తీసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ, షిప్పింగ్ ఫ్రీ అనమాట. మీరు అదనంగా ఏమీ పే చేయక్కర్లేదు. అలాగే ఎవరికైనా ఏ ప్రాంతంలో వారికైనా సరే 10% డిస్కౌంట్, ఎనీ టైం 10% డిస్కౌంట్ వస్తుంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినా బయట వాళ్ళు అయినా సరే. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you.